హాయ్ అండి, welcome to Shanti son of Rohit creations. ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. బేబీ బాయ్ నేమ్స్. నక్షత్రం రోహిణీ నక్షత్రం, రాశి వృషభ రాశి, నాలుగో పాదం వస్తుంది. అక్షరాలు ఓ మీద, వా మీద, వి మీద, ఊ మీద వస్తాయి. జంతువు పాము వస్తుంది. గుణం మనుష్య గుణం ఉంటుంది. ఈ పాము అనేది వివాహ సమయంలో ఉపయోగిస్తామండి. ఇంకా మీ అందమైన అబ్బాయికి ఒక మంచి పేరుని చూసుకుందాం రండి. మొదటి పేరండి ఆ పరమశివుడి పేరు, మహాశివుడి పేరు వామదేవ్. వామదేవ్ అని పేరు చాలా బాగుంటుంది. తర్వాత పేరు వాల్మీకి. వాల్మీకి అంటే మీ అందరికీ తెలిసిన పేరే, రామాయణం రాసిన వారుమట. వాల్మీకి రామాయణం అంటాం కదా, అది. స్పెల్లింగ్లో రెండిట్లో ఏదైనా ఒకటేనండి, మీ తెలుసు కదా. నెక్స్ట్ ఓం. ఓం అని సృష్టిలో మొదటి శబ్దమే ఓం అండి. ఓం అని మనం ఏ పేరు పెట్టుకున్నా సరే, ఇప్పుడు శ్రీనివాస్ అని పెట్టుకున్నాను, ఓం శ్రీనివాస్. సాయి అని పెట్టుకున్నారనుకో, ఓం సాయి. లేకపోతే ఇంకో పేరు ఓంకార్ అని, ఇలాగా ఏ పేరు పెట్టుకున్నా మొదట మనం ఓం అని రాసుకుని పెట్టుకుంటే మనకి ఈ నక్షత్రం ప్రకారం మనం పేరు పెట్టేసుకున్నట్టే అన్నమాట. ఓకేనా? ఈ ఓం అనేది త్రిమూర్తులు బ్రహ్మ విష్ణు మహేశ్వర్లు ముగ్గురు పేర్లు వచ్చేస్తాయండి. అంతేకాదు వేద మంత్రాల్లోని అష్టోత్తరాల్లోని అన్ని ప్రతి మంత్రానికి ప్రతి దాంట్లోని ఉపయోగించే పదం ఓం శబ్దం అండి. ఈ ఓం అనే పదం ఒక్కటి పెట్టుకుంటే మనం అన్ని దేవుళ్ళ పేర్లు పెట్టేసుకున్నట్టే. తర్వాత కృష్ణుడి పేరు వంశీ, చాలామంది పెట్టుకుంటూ ఉంటారు కదా వంశీ అని, లేదా వంశీధర్, వంశీధర్ అని పెట్టుకున్న, లేకపోతే వంశీ అని పెట్టుకున్న ఆ కృష్ణుడి పేరు మనం పెట్టుకున్నట్టు అన్నమాట. ఇప్పుడు సుబ్రహ్మణ్య స్వామి పేరండి వల్లీనాథ్. చాలామంది వల్లీనాథ్ అని పెట్టుకోవచ్చు, లేదా వల్లికంఠ. వల్లికంఠ అనేది చాలా తక్కువ ఉపయోగిస్తూ ఉంటారు, అంటే మణికంఠలాగా వల్లికంఠ అని కూడా పెట్టుకోవచ్చు, లేదా వల్లీనాథ్ సుబ్రహ్మణ్య స్వామి పేరు అన్నమాట. తర్వాత వినాయకుడి పేరు, విఘ్నేశ్వరుడి పేరు విఘ్నేష్, విఘ్నేశ్వర్, ఎలాగైనా పెట్టుకోవచ్చు, విఘ్నేశ్వరుడి పేరు వస్తుంది. నెక్స్ట్ పేరు విషాన్ అండి. విషాన్ అంటే పరమేశ్వరుడు. ఆ శివుడి పేరు పెట్టుకోవాలనుకున్న వాళ్ళు విషాన్, లేదా విష్మాక్ష.
అంటే అక్ష కన్ను కలవాడు, అంటే పరమేశ్వరుడు. పరమేశ్వరుడిని మనం విశ్వాక్ష అని కూడా అనొచ్చు. ఓకేనా? విశ్వాక్ష పేరు కూడా చాలా బాగుంటుంది. విషాన్ అన్న పేరు కూడా చాలా బాగుంటుంది. రెండూ కూడా శివుడి పేర్లే వస్తాయి, ఎందుకంటే శివభక్తులు ఎక్కువగా ఉంటారు కదా. నెక్స్ట్ పేరు వాత్సల్య. వాత్సల్య అంటే తల్లికి కొడుకు మీద ఉండే ప్రేమ అండి. తల్లికున్న ప్రేమని వాత్సల్యం అంటాం. ఆ వాత్సల్య అన్న పేరు కూడా మనం పెట్టుకోవచ్చు, వాత్సల్య. తర్వాత వైభవ్. వైభవ్ అనే పేరు సంపద, శ్రేయస్సు, మేధస్సు మూడు వస్తాయండి, మూడు అర్థాలు వస్తాయి. నెక్స్ట్ పేరండి వత్రాధర్. వత్రాధర్ అన్న పేరు కూడా మనం చాలా చోట్ల విని ఉండం ఎక్కడ కూడా. ఇది చాలా కొత్తదనంగా ఉంటుంది. రాముడి వారి పేరు, రాముడి వారి పేరు జై శ్రీరామ్. ఆ రామ భక్తులందరూ కూడా మనం వత్రాధర్ అని పెట్టుకోండి, బాగుంటుంది. వికాస్ అంటే చాలా తెలివి, ఎప్పుడు ఎప్పుడు ప్రకాశిస్తూ అభివృద్ధి చెందుతూ ఉంటారండి వాళ్ళు, వికాస్ మాట. నెక్స్ట్ కృష్ణుడి పేరండి విక్షర్. విక్షర్ అంటే శ్రీకృష్ణుడు లేదా విష్ణుమూర్తి, రెండు వస్తాయి. వివాన్. వివాన్ అన్న కూడా శ్రీకృష్ణుడు లేదా సూర్యకిరణాలు, అది కూడా వస్తుంది. నెక్స్ట్ అండి వాసుదేవ్. వాసుదేవ్ అంటే విష్ణుమూర్తి అండి. ఇక్కడ అర్థం రాయలేదు, అన్నీ నేను చెప్తాను. అయితే ఇందాక వామదేవ్ అని చెప్పాను. వామదేవ్ అంటే శివుడు, వాసుదేవ్ అంటే విష్ణుమూర్తి. ఓకేనా? మీకు శివుడి పేరు పెట్టుకోవాలనుకున్నారు వామదేవ్ అని పెట్టుకుంటారు. విష్ణుమూర్తి పేరు పెట్టుకోవాలనుకున్న వాళ్ళు వాసుదేవ్ అని పెట్టుకుంటారు. ఓకేనా? మనం దేవుడి పేర్లు వచ్చేలాగా, ఆ పిలిచే ప్రతి పేరు కూడా దేవుడి పేరు అయ్యేలాగా మనం ఎందుకు పెట్టుకుంటామండి? మనం ప్రతి క్షణం ఆ దేవుణ్ణి మనం స్మరించడానికి, మన నోట్లో స్మరించడానికి మనకు పుట్టే పిల్లలకి ఆ దేవుడి పేర్లు పెట్టుకుంటాం అన్నమాట. మనం ఇప్పుడు వాసుదేవ వాసుదేవ అన్నామంటే ఆ విష్ణుమూర్తి ఏమన్నా హరినామం స్మరించినట్టు మాట. లేకపోతే వామదేవ వామదేవ అన్నామంటే ఆ శివుణ్ణి ప్రతిక్షణం స్మరించినట్టు మాట. ఓకేనా? అందుకని మనం ఈ దేవుడి పేర్లు వచ్చేలాగా పెట్టుకుంటాం. విమలానంద్. విమలానంద్ అన్న విష్ణుమూర్తేనండి. విశ్వనాథ్, ఇది కూడా విష్ణుమూర్తే వస్తుంది. విలోహిత్ శివుని పేరండి, శివుని పేరు వస్తుంది విలోహిత్ అంటే. వీరేంద్ర. వీరేంద్ర అంటే ఆ ఇంద్రుడండి, స్వర్గలోక అధిపతి ఇంద్రుడు అన్నమాట. వాణీనాథ్. వాణీనాథ్ అంటే సరస్వతీదేవి పేరండి, చాలా మంచి పేరు వాణీనాథ్. వరుణ్, వర్ణేష్, ఏదైనా సరే వానదేవుడి పేరండి. వర్ణేష్ అంట లేదా వరుణ్ అని పెట్టుకోవచ్చు. చాలామందికి ఉంటుంది కదా వరుణ్ వరుణ్ అంటాం కదా. విశాంత్, విశాంత్ అంటే విష్ణుమూర్తి పేరండి. మరియు మంచివాడు, నిజాయితీ గలవాడు అని విశాంత్. విమల్, చాలా స్వచ్ఛమైన మనస్సు కలవాడు అనండి. తర్వాత వసీకర్, అందరినీ ఆకర్షించే తత్వం కలవారు. అంటే ఎవరైనా సరే అతను మాటల ద్వారా కానీ అందం ద్వారా కానీ ఆకర్షణీతులు అయిపోతారన్నమాట. ఆ పేరుకున్న అర్థం అటువంటిది వసీకర్. వసంత్, కొత్త వెలుగుల్ని తెచ్చేవారు. మనం పిల్లలు పుట్టగానే మన ఇంట్లో ఒక వెలుగు వచ్చినట్టే కదండి, అది మాట వసంత్. చాలా అందంగా ఉన్నవారు. మళ్ళీ వసంతకాలం ఒకటి ఉంది, అదొకటి. వసంత్ అనే పేరు చాలా మంది పెట్టుకుంటారు, బాగుంటుంది. విలాస్, విలాస్ అంటే చాలా తెలివితేటలు కలవారు, ఎంజాయ్ చేస్తూ ఉండేవారు. నెక్స్ట్ వసుసేన, వసూస్. ఈ పేర్లన్నీ కూడా కొత్తగా ఉంటాయండి. ఇవన్నీ పిలవడానికి చాలా బాగుంటాయి, కొత్తదనంతో ఉంటాయి. వసూస్ అంటే కర్ణుడు అసలు పేరండి. కర్ణుడి అసలు పేరు వసూస్, వసుసేన, ఏదైనా పిలవచ్చు. విశ్వామిత్ర, విశ్వామిత్ర అంటే అందరికీ తెలిసిన పేరే. మన రాముల వారి గురువు గారు విశ్వామిత్రుల వారు మహర్షి అయిన గొప్ప మేధావి కలవారు అన్నమాట. అంటే చాలా గొప్ప మేధస్సు కలవారు అన్నమాట. విక్రమాదిత్య, ధైర్యం కలిగిన గొప్ప రాజు అండి, ఒక బిరుదు కూడా అది విక్రమాదిత్య. వాయునంద, వాయునంద అంటే హనుమంతుల వారండి. ఆ హనుమంతులు ఆంజనేయ స్వామి భక్తులు చాలామంది ఈ ఆంజనేయ స్వామి పేరు పెట్టుకోవాలనుకున్న వాళ్ళు వాయునంద. వాయుజిత్ అని కూడా పెట్టుకోవచ్చు. విభూషణ్ లేదా వీరభద్ర. ఈ వా మీద వి మీద వచ్చే పేర్లు ఎక్కువగా శివుని పేర్లు, ఆ విష్ణుమూర్తి పేర్లు ఎక్కువగా వస్తాయండి. పిలవడానికి కూడా చాలా మృదులంగా ఉంటాయండి, అంటే కొత్తగా ఉంటాయి, పిలవడానికి చాలా బాగుంటాయి. నెక్స్ట్ పేరండి విశ్వాగ్. విశ్వాగ్ అనే పేరు పిలవడానికి చాలా బాగుంటుంది, బ్రహ్మదేవుడి పేరు. నెక్స్ట్ వామన్ అంటే విష్ణుమూర్తి ఐదో అవతారం అండి ఇది. మీకు అందరికీ తెలుసు కదా వామన అవతారం అంటాం, అది మాట వామన్ అవతారం. నెక్స్ట్ వనీజ్ లేదా వనాజ్, శివుని పేరండి ఇది. వామదత్, శివుని ఆశీస్సులు పొందినవారు అని అర్థం అండి. అంటే మనం శివుని ఆశీర్వాదం ఉన్నప్పుడు మన పిల్లలు పుడితే వామదత్ అంటే బాగుంటుంది. తర్వాత వరద అంటే సిద్ధి వినాయకుని పేరండి, లేదా అగ్నిదేవుడి పేరు కూడా వరద అని వస్తుంది అర్థం. సిద్ధి వినాయకుని పేరు అగ్నిదేవుడు. విజయ్ లేదా విజ్జు, ఎప్పుడూ విజయాన్ని సొంతం చేసుకుంటారండి వాళ్ళు. విజయ్, విజ్జు ఈ రెండు పేర్లు కూడా ఎక్కువగా వినిపిస్తూ ఉంటాయి. తర్వాత పేరు వినయ్. వినయ్ అన్న గణేష్ మహారాజ్ పేరు, అది కూడా ఎక్కువగానే వినిపిస్తూ ఉంటుంది. నెక్స్ట్ మనకి వినోద్ అండి. వినోద్ అంటే ఎప్పుడూ నవ్వుతూ ఉండేవారు, ఆనందంగా ఉంటారు, గౌరవం పొందుతూ ఉండేవారు అన్నమాట వినోద్ అనే పేరు. విహాస్, విహాస్ అంటే కృష్ణుడి పేరండి, శ్రీకృష్ణుడి పేరు బాగుంటుంది విహాస్. నెక్స్ట్ విభాకర్ అండి. మనం విభా అని పిలుచుకోవచ్చు ముద్దుగా. చంద్రునిలా అందంగా ఉండేవారు, వెలుగుని నింపేవారు. అంటే వెలుగుని నింపేవారంటే సూర్యుని వెలుగు కాదండి, ఇది చందమామ వెలుగు, అంటే చల్లగా ఉంటుంది అని అర్థం. వెలుగు కూడా బాగుంటుంది అని అర్థం అన్నమాట విభాకర్ పేరు. తర్వాత వినాయక్ అందరికీ తెలుసు. విఘ్నజిత్ అని కూడా పెట్టుకోవచ్చు. వినాయకుడికి ఉండే తెలివితేటలు కలవారు అని అర్థం అండి. అంటే ఇప్పుడు శివపార్వతుల చుట్టూ తిరిగి అన్ని చోట్ల కుమారస్వామికి ముందు కనిపిస్తాడు కదండి, నేనే ముందు వచ్చాను అన్నట్టుగా, అలాంటి తెలివితేటలు అన్నమాట. ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. నెక్స్ట్ వివేకవర్ధన్ అంటే చాలా తెలివి శక్తి కలిగిన వారు అన్నమాట. వివేక్ అని కూడా పెట్టుకోవచ్చు మనం, వివేక్. విశాల్, విశాల్ అంటే హీరో కూడా ఉన్నాడు కదండి, అంటే గొప్పవారు, పవర్ఫుల్గా ఉండేవారు. వర్గేష్, నమశివాయ, శివుని పేరండి వర్గేష్. వీక్షిత్, ధైర్యం కలవారు, ఎప్పుడూ అభివృద్ధి చెందుతూ ఉంటారు. విద్యాధర్, సరస్వతీదేవి సిద్ధి కలవారు. విద్యానంద్, తన విద్య వల్ల ఆనందం పొందుతూ ఉండేవారు. ఇద్దరు కూడా సరస్వతీదేవి పుత్రులండి, విద్యాధర్, విద్యానంద్ రెండు కూడా. తర్వాత వశిష్ఠ. వశిష్ఠ అంటే శ్రీరాముల వారి గురువు గారండి, గొప్ప ఋషి, మహర్షి కూడా. వాయుదీష్, వాయదీష్ అంటే వేదాలకి దేవుడండి వాయుదీష్. విక్రమ్, విక్రమ్ అనే పేరు అందరికీ తెలిసిన పేరు, ధైర్యం కలవాడు, ధైర్యం ఉన్నవారు అని అర్థం. వరప్రద, మొట్టమొదటగా పూజించబడేవారు. మనం మొట్టమొదటగా ఎవరిని పూజిస్తాం? వినాయకుడిని. వరప్రద అంటే అది. నెక్స్ట్ ఓబులేస్ అండి. ఓబులేశ్వర్ పరమేశ్వరుడి పేరు. ఈ పేరు అందరికీ తెలుసు, ఓబులేస్ అనే పేరు, ఎందుకంటే ఒక సినిమాలో ఇది ఉంటుంది, అందుకు ఓబులేశ్వర్. తర్వాత విష్ణువర్ధన్. విష్ణువర్ధన్ అంటే ఆ విష్ణుమూర్తి పేరండి. వాసుదేవ, ఇందా చెప్పాను కదండి, శ్రీమన్నారాయణ పేరు వాసుదేవ. విహార్ లేదా విహారి శ్రీకృష్ణుడి పేరండి. వసుదేవ, వసుదేవ అంటే శ్రీకృష్ణుడు వారి తండ్రి గారి పేరు మాట వసుదేవ.
చివరగా ఇంకా విశ్వక్, ఈ పేరు అందరికీ తెలిసిన పేరు ఈ మధ్యన, ఎందుకంటే ఒక హీరో కూడా ఉన్నారు, విశ్వక్ సేన. శ్రీ మహావిష్ణువు పేరండి ఇది, విశ్వక్, చాలా బాగుంటుంది ఈ పేరు. తర్వాత వాసవ్, వాసవ అని కూడా పెట్టుకోవచ్చు. దేవలోక అధిపతి ఇంద్రుడి పేరండి వాసవ్. ఈ పేర్లన్నీ మీ అందరికీ నచ్చినాయి కదండి. ఈ పేర్లని ఎవరికైనా పిల్లలు పుట్టిన వాళ్ళకి పేర్లు పెట్టాలి అనుకునే వాళ్ళకి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much watching.